కూర్చోబెట్టండి. ఎదురా కూర్చోవాలి, కూర్చోవలసిందిగా రావాల్సిందిగా కోరుతున్నాం. అందరూ కూడా కూర్చోవలసిందిగా కోరుతున్నాం. మన ప్రియతమ నేత ఉండి శాసనసభ్యులు కందుకూరి రామకృష్ణరాజు గారు, అలాగే ఏపీఐఐసీ చైర్మన్ రామరాజు గారు, క్షత్రియ కార్పొరేషన్ చైర్మన్ కనకరాజు సూరి గారు, అలాగే
అలుపెరగని పోరాట యోధుడు, ఐదు సంవత్సరాలు
అటువంటి రాజనీతిజ్ఞుడు
జనసేన పార్టీ అధ్యక్షుడు.
జనసేన అధ్యక్షుడు పెద్దలు రఘురామకృష్ణరాజు గారిని కోరుతున్నాం, కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు మన యొక్క ఉండి నియోజకవర్గంలో మన యొక్క ఆకివీడి నగర పంచాయతీలో ఈరోజు ఏదైతే గత ఐదు సంవత్సరాల నుంచి గత ప్రభుత్వాన్ని వ్యతిరేకించినటువంటి ప్రభుత్వ యొక్క పాలసీని వ్యతిరేకిస్తూ వారికి ఎప్పుడూ కూడా సూచన చేసి పోరాటం చేసినటువంటి వ్యక్తులకు ముఖ్యంగా రఘురామకృష్ణరాజు గారికి కానీ, అదేవిధంగా కనకరాజు సూరి గారికి కానీ, అదేవిధంగా నాగరాజు గారికి, రామూర్తి గారికి తెలుగుదేశం, జనసేన, బీజేపీ వర్గులందరూ కలిసి ఈరోజు సత్కార సభ ఏర్పాటు చేయడంలో ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి రఘురామకృష్ణరాజు గారికి, వేదిక ఉన్నటువంటి పెద్దలకి, వేదిక ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా వివిధ పదవులు ఉన్నటువంటి కౌన్సిలర్లు కానీ, పంచాయతీ సర్పంచులు కానీ, జెడ్పీటీసీలు కానీ ఎవరైనా కూడా అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మనం ఈరోజు ఈ స్థానంలో ఉన్నామంటే గతంలో తెలుగుదేశం కానీ, జనసేన కానీ, బీజేపీ కార్యకర్తలందరి యొక్క సహాయ సహకారాలతోటే ఇది సాధ్యమని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాం. అంతేకాకుండా నన్ను నన్ను ఈ స్థాయిలో నిలబెట్టారంటే రెండు వేల పంతొమ్మిదిలో రాష్ట్ర వ్యాప్తంగా వన్ సైడ్గా ఉన్నప్పుడు, వైఎస్ఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు, వైఎస్ఆర్ అప్పుడు నెగ్గినప్పుడు కూడా తెలుగుదేశం కార్యకర్తలు కానీ నా శ్రేయోభిలాషులు కానీ అందరూ కూడా సహాయ సహకారాలతో రెండు వేల పంతొమ్మిదిలో నన్ను శాసనసభ్యుడిగా ఎన్నుకోవడం జరిగింది. తదుపరి ప్రత్యేకమైన పరిస్థితుల్లో రఘురామరాజు గారికి ఇక్కడ స్థానికంగా శాసనసభ్యుడిగా అవకాశం కల్పించినప్పుడు తెలుగుదేశం కానీ జనసేన కానీ బీజేపీ కార్యకర్తలు అందరూ కూడా ఎంతో సహాయ సహకారాలు అందించి రఘురామరాజు గారి గెలుపుకు కానీ, ఈరోజు నేను ఏపీఐఐసీ చైర్మన్ అయ్యాను అంటే మీ అందరి సహాయ సహకారాలు అని చెప్పి సగర్వంగా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను. ఎప్పుడు కూడా ఒక పార్టీ ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు వీలైతే మనం సాయం చేయాలి, లేకపోతే మెదలకుండా కూర్చోవాలి. అలాంటి పరిస్థితుల్లో కూడా పార్టీ కానీ మీరు కానీ అందరూ వెన్నుదనంతో ఆ రోజు జనసేన కానీ బీజేపీ కానీ తెలుగుదేశం కానీ అందరూ కూడా సహాయ సహకారాలు అందించడం జరిగింది. అంతేకాదు రాష్ట్ర వ్యాప్తంగా ఈ గెలుపుకి ముఖ్యంగా గవర్నర్ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, అదేవిధంగా మోడీ గారు కానీ, ఇక్కడ నుండి raghuramakrishnaraju గారు కానీ అందరూ కూడా సహాయ సహకారాలతో ఈరోజు రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉమ్మడి ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటి వరకు మన నియోజకవర్గానికి వస్తే ఒక పక్కన కనకరాజు సూరి గారు, కనకరాజు సూరి గారు కూడా ఎప్పుడు కూడా గతం నుంచి కూడా ఎంతో తెలుగుదేశం పార్టీకి ఎంతో సేవలు చేసినటువంటి కుటుంబం. ఆయన కానీ ఆయన తాతగారు కానీ ఆయన కుటుంబ సభ్యులందరూ కూడా ఎప్పుడు పార్టీకి పునాదులుగా నిలబడి ఎన్టీ రామారావు గారు పార్టీ స్థాపించినప్పుడైతే మన జిల్లాలో నాలుగైదు మ్యాండేట్లు ఇంటికి వచ్చే పరిస్థితి. అటువంటి కుటుంబం నుంచి ఈరోజు ఆ నేతృత్వంలో వ్యక్తిని ఈరోజు క్షత్రియ కార్పొరేషన్ చైర్మన్ గా జనసేన పార్టీ తరఫున అవకాశం కల్పించినటువంటి జనసేన జనసేన ఎన్నికలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఇది ప్రారంభం మాత్రమే, ఇది ఆరంభం మాత్రమే. ఇంకా ఎన్నో పదవులు సూర్య గారు కూడా రాబోయే రోజుల్లో వస్తాయని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఎలక్షన్లో ఇక్కడ నుండి శాసనసభ్యులుగా పోటీ చేయడానికి నాగరాజు గారు కూడా ఆయన కూడా ప్రయత్నం చేయడం జరిగింది. ఇక్కడ నుండి పొత్తులో భాగంగా తెలుగుదేశానికి కేటాయించినప్పుడు నాగరాజు గారు కానీ అదేవిధంగా రామ్మూర్తి గారు కానీ అందరూ కూడా సహకరించడం జరిగింది.
మీరు మైక్ పెట్టారండి.
ముఖ్యంగా ఏదైతే మన రాష్ట్ర భవిష్యత్తు ఆలోచించి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీని కూడా అనుసరించి రాబోయే రోజుల్లో మన భారతదేశ భవిష్యత్తు కోసం కానీ మన రాష్ట్ర భవిష్యత్తు కోసం కానీ మన నాయకులందరూ కలిసి నిర్ణయం తీసుకోవడం జరిగింది.
ఎందులో తీస్తున్నారు? ఓపెన్ కెమెరాలో తీస్తున్నారు. ఎందుకని? వాయిస్ బాగా.
ఆ నిర్ణయం ద్వారానే ఈరోజు ఈ స్థానంలో ఉన్నామంటే అందరూ మీ యొక్క ముగ్గురి సహకారాన్ని సహాయ సహకారం అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం.
అంతేకాదు ఇంకా చాలా మందికి రావాల్సి ఉన్నాయి, కొంతమందికి రావడం జరిగింది ఈ పదవులు. అవన్నీ కూడా పార్టీ పరిశీలనలో ఉన్నాయి. రాబోయే రోజుల్లో ఉండి నియోజకవర్గంలో ఈరోజు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకు చూస్తే మన పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి పలు ప్రాంతాల్లో పలు రకాలుగా పదవులు ఇవ్వడం జరిగింది, తెలుగుదేశం కానీ జనసేన కానీ బీజేపీ కానీ. ఒక పక్క శ్రీనివాసరావు గారు కూడా ఎంపీగా గెలవడానికి కూడా మీ అందరి సహాయ సహకారాలు, స్థానిక శాసనసభ్యుల యొక్క సహాయ సహకారాలతోటి అత్యధిక మెజారిటీలో గెలిపించిందంటే ఈరోజు మీ అందరి సహాయ సహకారాలు. ఈరోజు చూస్తే నరసాపురం పార్లమెంటుకి సంబంధించి ఒక పక్క వర్మ గారు మంత్రి అవడం, అదేవిధంగా మనం ఒక పక్కన మనకి స్పీకర్గా ఈరోజు పార్టీ ఆ రోజు చేసినటువంటి సేవలు కానీ ఏదైతే మన యొక్క సభలో ఏదైతే నిండుగా ఉండాలని చెప్పి మనకి రఘురామకృష్ణరాజు గారు కూడా డిప్యూటీ స్పీకర్ ఇవ్వడం కూడా తెలుగుదేశం పార్టీ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇవన్నీ పదవులు ఆరంభం మాత్రమే, ప్రతి వ్యక్తికి కూడా వస్తాయి. రాబోయే రోజు ఇంకా మంచి పదవులు ఇంకా అవలంబిస్తారు అందరూ కూడా అని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ మా అందరి యొక్క గెలుపుకి మేము ఈ స్థానంలో రావడానికి సహకరించినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. అదేవిధంగా ఈ సభని కంటిన్యూ చేయవలసింది గణపతి గారిని కోరడం జరుగుతూ ఉంది.
Thank you sir.
ఉండి నియోజకవర్గం ఆకివీడు నగర పంచాయతీలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఎన్డీఏ భాగస్వామ్యంలో ఉన్న మన ఉండి శాసనసభ్యులు, డిప్యూటీ స్పీకర్ అయిన మన కనుమూరి రఘురామకృష్ణరాజు గారికి, అలాగే జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఏపీఐఐసీ చైర్మన్ శ్రీ మంతెన రామరాజు గారికి, జనసేన పార్టీ పిఎస్సి సభ్యులు రాష్ట్ర క్షత్రియ కార్పొరేషన్ చైర్మన్ శ్రీ కనకరాజు సూరి గారికి, ఉండి నియోజకవర్గ బీజేపీ కన్వీనర్ శ్రీ కోరా రామ్మూర్తి గారికి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, వీర మహిళలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఏదైతే ఈరోజు ఈ ముగ్గురు యొక్క సన్మాన కార్యక్రమానికి ఉండి నియోజకవర్గానికి తరలి వచ్చిన ప్రతి కార్యకర్తకు కూడా హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈరోజు మన ఉండి నియోజకవర్గానికి శాసనసభ్యులుగా ఎన్నికయ్యి మరి డిప్యూటీ స్పీకర్ పదవికే ఉండి తెచ్చిన మన కనుమూరి రఘురామకృష్ణరాజు గారికి ఈరోజు సన్మానించుకోవడం మనందరం కూడా గర్వకారణం. ఎందుకంటే మరి అతి తక్కువ కాలంలోనే మన ఉండి నియోజకవర్గానికి మరి అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తున్న వ్యక్తి మన రఘురామకృష్ణరాజు గారు. దీర్ఘకాలంగా ఈ ఉండి నియోజకవర్గంలో ఎన్నో సమస్యలు ఉన్నప్పటికీ కూడా మరి ఆయన ఎమ్మెల్యే అయిన వెంటనే ఈ ఉండి నియోజకవర్గంలో మరి కాలువలను ప్రక్షాళన చేసి మొన్న కురిసిన భారీ వర్షాలకి మరి ఎక్కడ కూడా పట్ట ఒక ఎకరం కూడా నీట మునుక్కోకుండా మరి రైతులకి బాసటగా నిలబడి అన్ని విధాలు కూడా ఉండి నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత అయిన మన కనుమూరు రఘురామకృష్ణరాజుకి రఘురామకృష్ణరాజు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మరి క్షత్రియ కార్పొరేషన్ చైర్మన్గా ఎన్నికైన మా కనకరాజు సూరి గారు మరి ఈ ఉండి నియోజకవర్గంలో మరి జనసేన పార్టీకి ప్రప్రథమంగా ఆయన ఇన్ఛార్జిగా నియమించారు మా నియోజక మా జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు. మరి ఆయన నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉంటూ మరి పిఎస్సి సభ్యులుగా ఉంటూ ఈ నియోజకవర్గాన్ని మరి జనసేనను బలోపేతం చేసే దిశగా ముందుకు తీసుకెళ్లారు. మరి తద్వారా నేను జనసేన పార్టీలో జాయిన్ అయిన తర్వాత నాకు అన్ని విధాలుగా కూడా అండదండలుగా ఉంటూ ఈ ఉండి నియోజకవర్గాన్ని జనసేన పార్టీ నేను బలోపేతం చేసినప్పుడు నాకు అన్ని విధాల సూచనలు, సలహాలు, గైడెన్స్ ఇచ్చి నియోజకవర్గంలో జనసేనని బలోపేతం చేయడానికి ఆయన సహకారం కూడా పూర్తిగా ఉంది. అలాగే మన ఏపీఐఐసీ చైర్మన్ మంత్రి రామరాజు గారు, మరి ఆయన ఈ ఉండి నియోజకవర్గంలో మరి ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా పనిచేశారు. మరి ఆయన టైంలో ఇక్కడ వైఎస్ఆర్ ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ఆయన వంతు అధికారం వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఈ ఉండి నియోజకవర్గంలో కొన్ని సమస్యలు ఆయన కూడా సాల్వ్ చేయడం జరిగింది. అలాగే మొన్న టైంలో కూడా ఆయన ఎమ్మెల్యే టికెట్ ఆయన కన్ఫర్మ్ అయినప్పుడు కూడా లాస్ట్ మినిట్లో మరి రఘురామకృష్ణరాజు గారికి సీట్ ఇచ్చినప్పుడు కూడా రఘురామకృష్ణరాజు గారికి పూర్తి సహకారం అందించి మన రాంబాబు గారు కూడా మరి రఘురామకృష్ణరాజు గారి విజయానికి పూర్తిగా నేను కానీ రాంబాబు గారు కానీ సూర్య గారు కానీ కేడర్ కూడా అందరూ పూర్తిగా సహకరించి ఈ ఉండి నియోజకవర్గంలో ఎప్పుడు కనీవిని రీతిని ఎదగని మెజార్టీతో మరి రఘురామకృష్ణరాజు గారిని మరి యాభై ఐదు వేలు పైసలు మెజార్టీతో గెలిపించారంటే మరి చరిత్ర. మరి ఎప్పుడు కూడా ఇంత భారీ మెజార్టీ ఈ ఉండి నియోజకవర్గంలో లేదు. మరి అటువంటి రికార్డుకి ఆయన న్యాయం ఆయన ఇచ్చిన భారీ మెజార్టీకి రఘురామకృష్ణరాజు గారు కూడా నియోజకవర్గ ప్రజలకు న్యాయం చేస్తున్నారు. మరి ఎక్కడ ఎలా పూర్వం నుండి ఉన్న హై స్కూల్స్ కూడా దాతల సహకారం కానివ్వండి, ఆయన సొంత నిధులు కానివ్వండి, ప్రతి హై స్కూల్ కూడా మోడల్ హై స్కూల్గా తీర్చిదిద్దడానికి ఆయన కంకణం కట్టుకున్నారు. దీర్ఘకాలంలో ఉండి నియోజకవర్గంలో చెరువులు కానివ్వండి, పార్కులు కానివ్వండి, ప్రతి దాని మీద ఆయన ముద్ర ఉంది. ఇటు ప్రభుత్వం నిధులు కానివ్వండి, ఆయన సొంత నిధులు కానివ్వండి, ఎక్కడికక్కడే ఉండి నియోజకవర్గంలో ప్రతి మండలాన్ని కూడా ఆయన సొంత మండలం కిందనే భావించి ప్రతి గ్రామాన్ని కూడా అభివృద్ధి చేసే దిశగా ముందుకెళ్తున్నారు. ఆయనకి ఉండి నియోజకవర్గం జనసేన పార్టీ ఎప్పుడు కూడా ఆయన అండదండగా ఉండాలి. ఆయన చేసే ప్రతి మంచి కార్యక్రమం కూడా మేమంతా కూడా సపోర్ట్గా నిలబడతామని తెలియజేసుకుంటూ, ఏదైతే మన పవన్ కళ్యాణ్ గారు మరి గత ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా మద్దతుగా నిలబడ్డారో అదేవిధంగా రఘురామకృష్ణరాజు గారు ఉండి నియోజకవర్గం జనసేన పార్టీ తరఫున మేము పూర్తిగా సహకరిస్తామని, ఆయన వెన్నంటే ఉండి అభివృద్ధి కార్యక్రమంలో మేము కూడా ఆయన సహకరిస్తామని తెలియజేసుకుంటూ ఈరోజు ఈ ఘన సన్మానానికి ఇంతమంది తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలు, నాయకులు వచ్చి దిగ్విజయం చేసినందుకు ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
Thank you. సభ్యులకి నా హృదయపూర్వక శుభాకాంక్షలు.
సమాజమే దేవాలయంగా, పేద ప్రజలే దేవుడిగా, కూడు కూడు గుడ్డ అనే నినాదంతో మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తెలుగువారి వాడి వేడి దశ దిశలా ఖండాంతరాలు వ్యాప్తి చేసిన మహనీయుడు, మహాత్ముడు, మహామనిషి, కారణజన్ముడు, దైవాన్ని సంభూతుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. వైసీపీ అరాచక పాలనపై, ఆటవిక పాలనపై జనసేన పార్టీ అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ గారు పిలుపునందుకుని రాష్ట్రంలో ఉన్న ప్రతి జన సైనికుడు కూడా తొడలు కొట్టి, సుంకలాలు పగలగొట్టి, సురకత్తులకు పదును పెట్టి, తుది సమరం మొదలుపెట్టి, బలగం సింహాన్ని గర్జించి ఈ వైసీపీ అరాచక పాలనని, ఆటవిక పాలనని, మరి జగనాసుని వధించిన కొణిదెల పవన్ కళ్యాణ్ గారిని సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఉత్తర ధ్రువంగా దక్షిణ ధ్రువంగా ఉన్న, ఉప్పు నిప్పుగా ఉన్న తెలుగుదేశం పార్టీని, భారతీయ జనతా పార్టీని ఈరోజు మహిళా ఫ్యామిలీ అంటూ లవ్ బర్డ్స్ ప్రేమ చేసిన ఘనత కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి మాత్రమే. ఈరోజు కేంద్రం నుంచి పదిహేను ఆర్థిక సంఘం కానివ్వండి, పదహారవ ఆర్థిక సంఘం కానివ్వండి, నిధుల కేటాయింపు జరిగినా, అలాగే అమరావతికి అప్పు వచ్చినా, గ్రాంట్ వచ్చినా, పోలవరానికి అప్పు వచ్చినా, గ్రాంట్ వచ్చినా, అలాగే విశాఖ రైల్వే జోన్ కానివ్వండి, అలాగే విశాఖ విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అడ్డుకోవడంలో కానివ్వండి, అలాగే అమరావతి రైల్వే లైన్ కానివ్వండి, రైల్వేకి అధికంగా నిధులు కేటాయింపులో కానివ్వండి, మన కొణిదెల కొణిదెల పవన్ కళ్యాణ్ గారి యొక్క పాత్ర ఎంతో మనందరికీ కూడా తెలుసు. ఈవేళ గూగుల్ చర్చలో కనుక వెళ్తే భారతదేశంలోనే భారతీయులు అత్యధికంగా చర్చించుకునే మనిషి ఎవరైనా ఉన్నారంటే కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మాత్రమే. అలాగే ప్రపంచంలోనే గూగుల్ సెర్చ్లో ట్రెండింగ్ ఎవరున్నారంటే అది భారతీయుల్లో పేరు పేరుగాంచిన వ్యక్తి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మాత్రమే. ఆయన అంటూ మరి నీతి నిజాయితీతో ఉంటూ నిస్వార్థంగా మరి ఈరోజు ఆయన ఆయన తగ్గించుకుంటూ మరి ఈవేళ తెలుగుదేశం పార్టీని హెచ్చిస్తూ మరి ఆయన ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలో రావడానికి ఆయన ఎంతో కృషి చేయడం జరిగింది. కానీ ఒకటి, ఇది రఘురామకృష్ణరాజు గారిని ఉద్దేశించో, తెలుగుదేశం పార్టీని ఉద్దేశించో, ఉండి నియోజకవర్గాన్ని ఉద్దేశించో నేను మాట్లాడలేదు. మన జన సైనికులు కానివ్వండి, వీర మహిళలు కానివ్వండి, జనసేన పార్టీని కానివ్వండి, ఏ పార్టీ అయినా నిర్వీర్యం చేయాలనుకుంటే, చిన్న చూపు చూడాలనుకుంటే, అలాగే చులకన చేయాలనుకుంటే రాముడికి వానరులు ఆనాడు లంకకి వానరు కట్టడం జరిగింది. తోకన్న కోతే కదా ఆ రోజున సాయం చేసింది, ఆ వానరు కట్టింది. అలాగే లంకా దహనం చేసింది ఆ తోకన్న కోతే కదా ఏంటి. అందుకని లోక కళ్యాణం చేయాలన్నా ఏంటి, లేకపోతే అధోగతి పాలు చేయాలన్నా జనసేన పార్టీ జన సైనికులే. ఏదో కల్లా కష్టం తెలియని జన సైనికులు కానివ్వండి, కాయ కష్టం చేసుకునే జన సైనికులు కానివ్వండి, గుండెల నిండా దేశభక్తి నింపుకున్న జన సైనికులు కానివ్వండి, ఎట్టి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ కానివ్వండి, భారతీయ జనతా పార్టీ కానివ్వండి, ఎటువంటి నిర్లక్ష్యం చేయొద్దు, ఎటువంటి సులకన భావం చూపించొద్దు, ఎటువంటి వారిని నిరాదరణకు గురి చేయొద్దని ఈ సభ ముందు మనం చేసుకుంటూ, ఎందుచేతంటే పవన్ మన రఘురామకృష్ణరాజు గారి ఎన్నికల ముందు, ఆయన నామినేషన్ ముందు అటు శివరామరాజు గారు కానివ్వండి, ఇటు రాంబాబు గారు కానివ్వండి, రాంబాబు గారు ఆయన అభ్యర్థిత్వం కోసం ఆయన తలమునకలు అయి ఉంటే, శివరామరాజు గారు ఆయన అభ్యర్థిత్వం కోసం ఆయన తలమునకలు అయి ఉంటే, రఘురామకృష్ణరాజు గారు ఆయన అభ్యర్థిత్వం కోసం తలమునకలు అయి ఉంటే, మన జన సైనికులు జనసేన పార్టీ వారి ప్రాణాన్ని రక్తాన్ని పెట్టుబడిగా పెట్టారు ఈ ఉండి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి విజయాన్ని. ఏంటి, దయచేసి నీటి సంఘాల్లో కానివ్వండి, విద్యా కమిటీలో కానివ్వండి, నామినేటెడ్ పోస్టుల్లో కానివ్వండి, తగిన ప్రాధాన్యత జన సైనికులకి వీర మహిళలకి కల్పించవలసిన బాధ్యత జిల్లా పార్టీ అధ్యక్షుడిగా మన రామరాజు గారికి ఉంది, స్థానిక శాసనసభ్యులుగా డిప్యూటీ స్పీకర్గా ఉన్న రఘురామకృష్ణరాజు గారికి ఉంది, భారతీయ జనతా పార్టీ నియోజకవర్గ అభ్యర్థి. నేను ఎందుకంటున్నానంటే ఒక ఉదాహరణ, నీటి సంఘాల్లో జన సైనికులకి పొలం లేదంటారు. జన సైనికులు పొలం లేకపోతే ఆయన మాయలో బాబాయికో తండ్రికో ఉంది కదా పొలం. ఏంటి, వాళ్ళు జనసేనకి సానుభూతి పరులుగా పనిచేశారు కదా, ఓట్లు వేశారు కదా, వాళ్ళకి వాళ్ళకి మనం బీసీలు ఇవ్వకపోయినా, ప్రెసిడెంట్లు ఇవ్వకపోయినా కనీసం బీసీలుగా అయినా పనిచేయరా చెప్పండి, ఒకసారి చెప్పండి. అలాగే దేవస్థానాల్లో భక్తుల వాళ్ళకి మాత్రమే, డబ్బులు ఉన్న వాళ్ళకి మాత్రమే పదవులు అంటున్నారు. అలాగే కొన్ని డబ్బులు లేవు జన సైనికుల దగ్గర, భక్తి లేదు ఏంటి, కొన్ని ఆయన మావయ్యకో బాబాయ్యకో తండ్రికో భక్తి ఉంటుంది కదా, డబ్బు ఉంటుంది కదా, వారికైనా పదవులు ఇవ్వచ్చు కదా, ఆ సానుభూతి పనులైనా గుర్తించవచ్చు కదా. దయచేసి రాష్ట్ర వ్యాప్తంగానే జనసేన పార్టీని ఒక నిర్వీర్యం చేయడానికి, అలాగే నిర్లక్ష్యం చేయడానికి, చిన్నచూపు చూడటానికి విషబీజాలు అనేది మొలకెత్తుతున్నాయి. దయచేసి పెద్దలందరూ కూడా ఆలోచించి, ఎందుచేతంటే డీసీలని మీరు ముగ్గురులో నలుగురిలో నిర్ణయించడం జరిగింది. ఆ డీసీలు వారి కింద ఉన్న ప్రెసిడెంట్ నిర్ణయించుకోవడం జరిగింది. ప్రెసిడెంట్లు వారి కింద డీసీలు నిర్ణయించుకోవడం జరిగింది. ఆ డీసీలకి తెలియదా జనసేన పార్టీ గురించి? ఆ ప్రెసిడెంట్ తెలియదా జనసేన పార్టీ గురించి? ఆ డీసీలకి తెలియదా జనసేన పార్టీ గురించి? మన నియోజకవర్గ ఇన్ఛార్జి జుత్తుకు నారాయణ గారు ఉన్నారు. అలాగే నాలుగు మండల పార్టీ ప్రెసిడెంట్లు ఉన్నారు జనసేనకి, ఏ పిఎస్సీ మెంబర్ ఉన్నారు. మమ్మల్ని తెలుగుదేశం మండల పార్టీ ప్రెసిడెంట్ కానీ, తెలుగుదేశం మండల పార్టీ ప్రెసిడెంట్ కానీ, తెలుగుదేశం జిల్లా పార్టీ ప్రెసిడెంట్ గారు కానీ, డిప్యూటీ స్పీకర్ గారు కానీ మనల్ని ఆహ్వానించి పిలిచి విద్యా కమిటీలు ఉన్నాయి, అలాగే నీటి సంఘాలు ఉన్నాయి, భవిష్యత్తులో నామినేట్ పోస్టులు ఉన్నాయి. మీరు మీ తరఫున ఎవరినైనా సూచించాలనుకుంటున్నారా, ఎవరినైనా పెట్టాలనుకుంటున్నారా అనేది చెప్పవలసిన బాధ్యత మాకుంది, ఏంటి అడగవలసిన బాధ్యత మాకుంది, అలాగే మనం చూసుకోవాల్సిన బాధ్యత పెద్దలందరి మీద ఉంది. దయచేసి మనం రెండు వేల పంతొమ్మిది మళ్ళీ పునరావృతం కాకూడదని నేను మనం చేసుకుంటాను. సభాముఖంగా. రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ ఈ కూటమి ప్రభుత్వం విజయదుందుభి మోగించాలంటే జనసేన పార్టీని బోయిలుగా మాత్రం చూడకండి. దయచేసి మమ్మల్ని కూడా మీరు ఎలా పల్లకి ఎక్కారో మమ్మల్ని కూడా అలా పల్లకి ఎక్కించండి దయచేసి. అంటే ఇది నేను రఘురామకృష్ణరాజు గారిని ఉద్దేశించి మాట్లాడింది కాదు, ఉండి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీని ఉద్దేశించింది కాదు. రాష్ట్ర వ్యాప్తంగా జనసేన పార్టీ అంటే అది నిర్లక్ష్యం జరుగుతున్నది కాబట్టి, చిన్నచూపు జరుగుతున్నది కాబట్టి నేను ఒక రాష్ట్ర స్థాయి పిఎస్సీ మెంబర్గా చెప్పవలసిన బాధ్యత నా ముందుంది కాబట్టి సభాముఖంగా తెలియజేస్తున్నాను. దయచేసి జనసేన పార్టీలో ఉన్న నలుగురు మంది పార్టీ ప్రెసిడెంట్ అలాగే ఇన్ఛార్జ్ కూడా హెచ్చరిస్తున్నాను.
మీకు ఆ బాధ్యత ఉందా లేదా? జనసేన పార్టీ మండల పార్టీ ప్రెసిడెంట్ ఇన్ఛార్జ్ గారికి బాధ్యత ఉందా లేదా? మనం సా మనం పోరాడవలసిన బాధ్యత, సాధించుకోవాల్సిన బాధ్యత మనకు ఉందా లేదా?